కూసుమంచి మండలం జీళ్లచెరువు గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాపన్న విగ్రహానికి గౌడ సంఘం నాయకులు అమరగాని వెంకన్న, బాంబుల వెంకన్న తదితరులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ క్రమంలో సర్వాయి పాపన్న సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పూర్ణచంద్రరావు, కృష్ణ, ఐతగాని గోపాల్, కృష్ణ, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
కులాలు కూడా ఒక్క ఓసీలు తప్ప సర్వాయి పాపన్న గారు అన్ని అన్ని కులాలను, బీసీలని, ఎస్టీలని, మైనార్టీలని అందరినీ ఒక్కొక్క కులం నుంచి ఒక్కొక్కళ్ళని తీసుకొని ఫస్ట్ తొమ్మిది మందితోనే తొమ్మిది మందితోనే ఒక టీం ఏర్పడి ఆ రోజు మొఘల్ సామ్రాజ్యాలకి ఎదిరించి ఆ తర్వాత తొమ్మిది వేల మంది సైన్యాన్ని చేసి ఆ రోజు ఆ మొఘల్ చక్రవర్తులు అందరినీ కూడా గడగడలాడిచ్చేసి ఆ రోజు గోల్కొండ కిలానే వశపరుచుకున్నటువంటి మహానుభావుడు. అలాగే మహానుభావుడి వర్ధంతి జరుపుకోవటం. అట్లనే ఎప్పుడైతే ఆ మహానుభావుడి గురించి గత ఒక పది పదిహేను సంవత్సరాల మట్టి ఢిల్లీలో మ్యూజియంలో ఆయన పేరుండి ఆయన పేరుని ఆయన మహానుభావులు బయటికి తీసుకొచ్చినాక ఆయన చరిత్ర అంతా తెలుసుకున్న తర్వాత ప్రతి గ్రామ గ్రామాన ఆయన విగ్రహాలు నిలుపుకుంటూ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు తీసుకుపోయి ఆయన ఆశయాలన్నీ తీసుకుపోతారు. అట్లనే మనం కూడా ఎప్పుడు ఎప్పుడు మూడు వందల అరవై సంవత్సరాల కింద చేసినటువంటి ఆ పాపన్న గారి సేవా కార్యక్రమాలు కానీ ధైర్య సాహసాలు కానీ మనం ఎట్లయితే చెప్తానో, దయచేసి మనందరం కూడా మనల్ని గన్న తల్లిదండ్రులని, మన కుటుంబాన్ని, మన ఊరు పెద్దల్ని అందరినీ.